పేరు కనకదుర్గ, ఏపీడీసీబీ సార్. మొగల్తూరు మండలం మొగల్తూరు గ్రామ పంచాయతీ నుంచి నరసింహమూర్తి గారు గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యుల వారితో వారి యొక్క అనుభవాలను పంచుకోవాలని ఆశపడుతున్నారు సార్. Thank you.
ముందుగా సభకొచ్చిన పెద్దలకి, అలాగే మాల రైతులందరికీ కూడా, కార్మిక శ్రామికులందరికీ కూడా నా నమస్కారములు. అయ్యా, నేను కేపీపాలెం గ్రామం అండి. మాది మొగల్తూరు మండలం సార్. చిరంజీవి గారు, పవన్ గారి గారు పుట్టిన గ్రామం సార్ మాది. అయ్యా, నాకు ఉపాధి హామీ పథకం నుంచి ఒక ఎకరానికి 60 కొబ్బరి చెట్లు ఇవ్వడం జరిగిందండి. దాన్ని ఇవ్వడం జరిగిందండి. దానికి 25,000 నుంచి 30,000 రూపాయల దాకా నాకు లబ్ధి సంవత్సరానికి రావడం జరుగుతుందండి. అలాగే రైతుగా నాకు చాలా ఆనందంగా ఉందండి. పైగా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించిన pawan kalyan గారికి, ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈరోజు మొగల్తూరులో ఇంతకుముందు ఇన్సిడెంట్ ఒకటి జరిగింది సార్. ఇంతకుముందు 50,000 రూపాయలు ఇచ్చేవారు సార్. ముగ్గురు కార్మికులు పనిచేస్తుండగా చనిపోవడం జరిగింది సార్. దానికి 2 లక్షల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది సార్. అలాగే ఇప్పుడు మన బీమా ఉంది కదండి, ప్రధానమంత్రి గారి బీమా, ప్రధాన సురక్షిత 22 రూపాయలు కట్టాను సార్. నాకు కూడా ఆ బీమా నడుస్తుందండి. అలాగే జీవన జ్యోతి అనే బీమా ఉందండి, 435 రూపాయలు, దాన్ని కూడా నేను కట్టడం జరిగిందండి. అలాగే నాకు రైతు నుంచి అంటే నాకు 4 గేదెలు ఉన్నాయండి. ఆ గేదెలు కూడా పశుగ్రాసం కింద నాకు 35,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. గడ్డి వేసుకున్నాను సార్. అలాగే ఈరోజు pawan kalyan గారి మీటింగ్ రావటం నా జన్మ పూర్వజన్మ సుకృతం అండి. ఇది ఈ మీటింగులో నేను ఆయన చూడటం ప్రప్రదంగా ఎన్నోసార్లు మీటింగుల్లో చూశాను, కార్యక్రమంలో చూశాను, ర్యాలీల్లో చూశాను, కానీ డైరెక్ట్గా చూశానండి. వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఉందండి నాకు. ఈ నాకు మాటలు రా.